నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లో నకిలీ కువైటీలు బయటపడుతూ ఉన్నారు. వేల మందినైతే అధికారులు పట్టుకుంటూ ఉన్నారు. అలాగే వీళ్ళు చాలా సంవత్సరాల క్రితం కువైట్కు వచ్చి డబ్బులు ఇచ్చి, కువైటీ పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు డబ్బులు ఇచ్చి వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులుగా నమోదు చేయించుకొని వాళ్ళు కువైట్ పౌరసత్వాన్ని పొందారు. ఇటువంటి వారి యొక్క నకిలీ కువైటీలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క పౌరసత్వాన్ని కువైట్ అధికారులు పట్టుకుని వాళ్ళ యొక్క పౌరసత్వాన్ని రద్దు చేస్తూ ఉన్నారు. తాజాగా కువైట్ అధికారిక గెజిట్ ప్రచురించిన ప్రకారం 2491 మంది మహిళలతో సహా 2497 మంది కువైటీల పౌరసత్వాన్ని రద్దు చేసి ఉపసంహరించుకోవాలని చెప్పేసి కువైట్ క్యాబినెట్ ఒక డిక్రీని జారీ చేసింది. అలాగే మొదటి డిగ్రీ 2025/1 అని చెప్పేసి డిపెండెన్సీ ద్వారా పౌరసత్వం పొందిన 2489 మంది మహిళలు మరియు వ్యక్తుల నుంచి కువైట్ పౌరసత్వాన్ని రద్దు చేశామని చెప్పేసి, అలాగే కువైట్లో ప్రస్తుతం మనం చూసుకుంటే 1959లోని ఆర్టికల్ 21 ఆధారంగా నలుగురు వ్యక్తుల పౌరసత్వ ధృవీకరణ పత్రాలను ఉపసంహరించుకోవాలని చెప్పేసి కేబినెట్ నిర్ణయం జారీ చేసింది. ప్రస్తుతం కువైట్ దేశవ్యాప్తంగా అయితే అధికారులు అధ్యయనం చేసి పరిశీలించి ఎవరెవరు కువైట్లో నకిలీ కువైటీలు ఉన్నారని చెప్పేసి గుర్తించి వారి యొక్క పౌరసత్వాన్ని రద్దు చేస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకెంతమంది బయటపడతారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.